అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to manamtv. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు. మాట్లాడదాం. కిరణ్ గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
కిరణ్ గారు, ఇరాన్ ఇజ్రాయెల్ వారు ఎవరు కూడా తగ్గేదే లేదన్నట్టుగా ముందుకు పోతూ ఉన్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడుల క్షిపణుల వర్షమే కురుస్తుంది. నిన్న ఒక ఆసుపత్రి మీద సార్ క్షిపణి దాడి జరిగితే ఆసుపత్రి పూర్తిగా ధ్వంసం అయిపోయింది. పేషెంట్లు కూడా చాలా ఇబ్బంది పడ్డ సమాచారం మనకు వచ్చింది. అమెరికా కూడా ఇక రంగంలోకి దిగబోతుందని సమాచారం వస్తుంది. ఏంటి అసలు ఎటువైపు దారితీస్తుంది? ఇది ఏమైనా మూడో ప్రపంచ యుద్ధానికి ఏమైనా సంకేతమా? ఏమంటారు?
అంటే మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందా అంటే మనము ఒక మాటలో మనం చెప్పు ఆశాభావ దృక్పథంతో చెప్పాలి అంటే మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీ దారి తీయదు, తీయకూడదు. సో ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ని మీరు అమెరికా ఎందుకు రంగంలో దిగాల్సి వస్తుందంటే, వాస్తవానికి అమెరికా ఏమనుకుందంటే ఇజ్రాయెల్ ఒక నాలుగు రోజుల్లో ఇరాన్ని మడత పెట్టేస్తుంది అనుకుంది. కానీ ఇరాన్ శక్తియుక్తులను కూడా అంచనా వేయలేకపోయారు. వాళ్ళకి తెలుసు, కానీ ఇరాన్లో ఒక రకమైన బలహీనమైన పరిస్థితులు ఇరాన్లో ఉన్నాయి. ఇవాళ ఇరాన్లో అంతర్గతంగానే కుమ్ములాటలు, ఖమేనీ నాయకత్వాన్ని పూర్తిగా సపోర్ట్ చేయట్లా. పాయింట్ వన్. పాయింట్ టూ, ఇప్పటి వరకు ఇరాను కొన్ని గ్రూపుల్ని, కొన్ని ఉగ్రవాద గ్రూపుల్ని పెంచి పోషించింది. హెజ్బుల్లా అంటారా, హైతీలు అంటారా, ఇలాంటి హమాస్ అంటారా, వీళ్ళందరికీ కూడా వెనకుండి బ్యాకప్ అంతా కూడా ఇరానే. వాస్తవానికి మీకు అదంతా proxy war, Iran proxy war చేసింది ఇప్పటి వరకు. ఎట్లా ఈ పాలస్తీనా మీద దాడులు చేస్తున్నప్పుడు, గాజాలో దాడులు చేస్తున్నప్పుడు హమాస్ మీద, హమాస్కి వర్సెస్ ఇజ్రాయెల్కి యుద్ధం జరుగుతోంది. ఎందుకు హమాస్ అన్ని రోజులు యుద్ధం చేయగలుగుతుందా?
ఓకే
చేయలేదు. కానీ హమాస్ ఎట్లా చేయగలిగింది? ఇరాన్ వెనక నుంచి ప్రాక్సీ వార్ చేసింది.
ఓకే
సో అట్లెందుకు ఇదంతా కాదు కదా, నేరు కొట్టేద్దామని, ఎలాగో అణుబాంబులు తయారు చేస్తున్నారు వాళ్ళు, ఈ కాస్తు నేరు కొట్టేద్దామని ఇజ్రాయెల్ అనుకుంది. సో మూలాలు నరికేద్దామని. వాస్తవానికి ఇప్పటి వరకు చేసిన యుద్ధంలో హమాస్ అలిసిపోయింది. హమాస్ మెయిన్ మెయిన్ ముఖ్యమైన నేతల్ని చంపేశారు. హెజ్బుల్లా ముఖ్య నేతల్ని చంపేశారు. లెబనాన్ ప్రాంతం ఆధారంగా ఈ హెజ్బుల్లా పనిచేస్తూ ఉంటుంది. హెజ్బుల్లా నుంచి కీలకమైన నేతలు హతమైపోయారు. సో వాళ్ళ నాయకుడే అక్కడి నుంచి పారిపోయాడు. తర్వాత హైతీలు కొంచెం యెమెన్లో స్థావరంగా చేసుకునే హైతీలు ఉంటారు, వాళ్ళు కొంత కొంతవరకు ఉన్నారు. కానీ సో ఇది ఎవరినైతే సపోర్ట్ చేస్తుందో ఆ గ్రూపులన్నీ కూడా బలహీనపడ్డాయి. అంతర్గతంగా ఇరాన్లో ఖమేనీకి కూడా పెద్దగా ఆయనకి రాజకీయ మద్దతు లేదు. ఈ తరుణంలో కొంచెం బలహీనంగా ఉంది Iran. First point one.
okay So ఇంత ఇన్ని దాడులు జరుగుతున్నా కానీ వాళ్ళు అసలు ముందుకు రావట్లా.
Point two, వాళ్ళు ముందుకు రావట్లేదు కదా, వాళ్ళ వల్ల కావట్లా, వాళ్ళు అయిపోయినారు వాళ్ళు అక్కడ వరకు. సో ఇప్పుడు తమ్ముళ్ళందరూ ఎక్కడరా తమ్ముళ్ళు అని ఇరాన్ చూస్తుంటే ఎవరు లేరాడ, అందరూ చెప్తా పలా పలాయనం చిత్తగించారనమాట. ఆ తర్వాత ఇక్కడ ఇరాన్లో కూడా కొంత ఇరాన్ పెద్ద దేశం అండి. ఇరాను ఒక రకంగా చెప్పాలంటే ఆ మొత్తం ఆ బెల్ట్లో ఇరానే ఒక పెద్ద నాయకుడు, పెద్దన్న పాత్ర పోషించి, పెద్దన్న పాత్ర అనొద్దు కానీ ఒక డాన్ అన్నట్టు ఇరాన్.
ఓకే.
ఇరాన్ చెప్పిందే జరిగేది. సో ఇరాకు ఒక రకంగా సద్దాం హుస్సేన్ ఉన్నంత ఉన్నంత వరకు ఇరాక్ కొంచెం పవర్ఫుల్గా ఉండింది. ఎప్పుడైతే సద్దాం హుస్సేన్ చనిపోయాడో తర్వాత నుంచి ఇరానే అక్కడ కాస్త పెద్ద పాత్ర పోషిస్తూ ఉంది.
ఓకే సార్, అసలు అసలు యుద్ధం అనేది, ఆ ఉద్రిక్తత అనేది ఈ రెండు దేశాల మధ్య అసలు ఎలా ప్రారంభమైంది?
అంటే ఇక్కడ ప్ర ఇవాళ యుద్ధానికి ప్రధానమైన కారణము మేజర్ అణుశక్తి. ఇప్పటి వరకు ఇజ్రాయెల్కి అనధికారికంగా ఎనభై నుంచి తొంభై అణుబాంబులు ఉన్నాయి. ఇరాన్ కూడా అణుబాంబులు తయారు చేసుకోవాలి, అణ్వాయుధాలు తయారు చేసుకుంటేనే మనం ఒక సేఫ్ కంట్రీగా ఉంటామని ఇరాన్ భావించింది. కానీ ఇరాన్కి సంబంధించి ఇప్పటి వరకు ఐదు సార్లు చర్చలు జరిగినాయి అమెరికాతోటి, మీరు అణ్వాయుధాలు తయారు చేసుకోకూడదని. రెండు వేల పద్దెనిమిదిలో తొంభై శాతం యురేనియం శుద్ధి చేసిన తర్వాత, అంటే తొంభై ఐదు శాతం వరకు యురేనియాన్ని శుద్ధి చేస్తే అది అణ్వాయుధంగా మార్చుకోవచ్చు. ఆల్మోస్ట్ తొంభై శాతం వరకు శుద్ధి చేసుకున్న తర్వాత అణ్వాయుధంగా మార్చే పరిస్థితుల్లో అంతర్జాతీయ అణుశక్తి సంఘం దాడుల్లో వాళ్ళ తనిఖీల్లో బయటపడింది. బయటపడ్డ తర్వాత అమెరికా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఆంక్షలు విధించింది. ఆంక్షలు విధించిన తర్వాత నుంచి ఇరాన్ పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. ఎందుకంటే మన భారతదేశమే పది శాతం మనకి, మనం ఒక వంద శాతం మనం బయట బయట నుంచి మనం దిగుమతి చేసుకునే దాంట్లో మనం రోజుకి లక్ ఒక నెలకి లక్ష కోట్ల రూపాయల విలువైన మనం ఇంధనం మనం మనం దిగుమతి చేసుకుంటాం. లక్ష కోట్లు ఎవ్రీ మంత్ లక్ష కోట్లు. ఆ లక్ష కోట్లు అంటే పదివేల కోట్లు ఇరాన్ నుంచే తెచ్చుకుంటాం మనం. అది మన పరిస్థితి. సో పదివేల కోట్ల ఆదాయం పోయినట్టే కదా వాడికి. ఎప్పుడైతే అమెరికా ఆంక్షలు విధించిందో వాడి ఆదాయం పోయింది. సో చాలా వరకు కొంత ఆర్థికంగా కునారిల్లిపోయింది ఇరాన్. సో ఆ పరిస్థితుల్లో ఇక లాభం లేదు, ఇప్పటికన్నా మనం అణు అణ్వాయుధం తయారు చేసుకోవాలని మళ్ళీ ఇప్పటి వరకు ఐదు సార్లు చర్చలు జరిగినాయి. మీరు అణ్వాయుధ అణ్వాయుధ ఒప్పందం అంటే మేము అణు ఆయుధాలు తయారు చెయ్యం, వాటిని మేము ఉపయోగించం అని ఒక ఒప్పందం చేసుకోవాలి. సో ఎన్పిటి అంటారు దాన్ని. సో అది చేసుకోవాలి అనుకున్నప్పుడు దాని మీద ఐదు సార్లు చర్చలు జరిగినా ఇరాన్ ఇంకా ముందుకు రాకపోవటంతో ఇక ఇజ్రాయెల్ అనుకున్నది మా ఆత్మరక్షణార్థం వాళ్ళకి ఇప్పటికే అరవై శాతం నుంచి డెబ్బై శాతం వరకు యురేనియం సిద్ధు శుద్ధి జరిగింది. రెండు చోట్ల రెండు అణ్వాయుధగారాలు ఉన్నాయి వాళ్ళకి. ఆ రెండు చోట్ల అరవై శాతం పైగా శుద్ధి చేశారు.
ఓకే.
ఇంకొక తొంభై శాతం పైగా శుద్ధి చేస్తే అణ్వాయుధంగా మారుతుంది. సో ఆ లోపు వీళ్ళని కొట్టేయాలంటే సంవత్సరం కూడా పట్టదు, ఆరు నెలల్లో వాళ్ళు రెడీ చేసుకోగలుగుతారు. సో కొట్టాలంటే ఏం చేయాలని అమెరికా ఇజ్రాయెల్ రెండు ఆలోచించుకొని సో ఇజ్రాయెల్ని పురుగొల్పింది అమెరికా. ఎలాగో నీ మీద ప్రాక్సీ వార్ చేస్తుంది కదా, నువ్వు నేరుగెళ్ళి కొట్టు అని చెప్పి సో కొడుతున్నారు. సో మీరు మొదటి నుంచి గమనిస్తే అమెరికా ఒక ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా యుద్ధం చేస్తూనే ఉంది. మీరు మీరు అణ్వాయుధ ఒప్పందానికి రండి, మీరు మేము ఆపేస్తాం వారు, మేము చెప్తే ఇజ్రాయెల్ ఓకే అంటది, అణ్వాయుధ ఒప్పందానికి రండి అని ప్రతి సందర్భంలో చెప్తా వస్తుంది. కానీ ఇరాన్ రాలా. అయితే వాస్తవానికి ఇందాక మీరు అడిగినట్టుగా ఈ యుద్ధంలో మరి ఇరాన్ని నాలుగు రోజుల్లో మడత పెట్టచ్చని ఇజ్రాయెల్ అనుకుంది, కానీ అది సాధ్యం కాల. ఇరాన్ ఊహించని రీతిలో దెబ్బ కొడుతోంది. వీళ్ళేమో కొలతేసి కొడుతున్నారు, ఇజ్రాయెల్ వాళ్ళు కొలతేసి కొడుతున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళ ఆర్మీ చీఫ్లను అందరినీ చంపేశారు, వాళ్ళ అణ్వాయుధ గారాల్ని కొట్టారు, వాళ్ళ మిలిటరీ క్యాంపుల్ని కొట్టారు. సో ఎక్కడైతే కీలకమైన స్థావరాలు ఉన్నాయో క్షిపణి డ్రోన్ వ్యవస్థలను కొట్టారు.
వాళ్ళ
అసలు నిజం చెప్పాలంటే మొస్సాద్ the powerful intelligence వ్యవస్థ, ప్రపంచంలోని అత్యంత పవర్ఫుల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏదైనా ఉందంటే అది మొస్సాద్, ఇజ్రాయెల్ వ్యవస్థ అది. ఆ ఇజ్రాయెల్ వ్యవస్థ ఎట్లాంటిదంటే అసలు ఇరాన్లోకి వెళ్ళిపోయి స్థావరాలు ఏర్పరచుకున్నారు. ఎంత కోవర్ట్ ఆపరేషన్స్ చూడండి.
అవును, అంటే వాళ్ళ దేశంలోకి వెళ్ళిపోయి వాళ్ళ దేశస్తులతోనే ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసి,
ఇరాన్లోనే డ్రోన్ తయారు ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయించారు. ఎంత పవర్ఫుల్ చూడండి.
అవును.
వాళ్ళు అక్కడి నుంచి అక్కడికక్కడే డ్రోన్లు వేస్తున్నారు వాళ్ళు. ఇది గమనించి వాళ్ళ డ్రోన్ ఫ్యాక్టరీ మీద కూడా ఇరాన్ దాడి చేసింది అనుకోండి, అది వేరే విషయం. అంటే సో ఇంత కొలతేసి కొట్టిందంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ వ్యవస్థ అట్లా ఉంది. పలానా చోటు ఉంది, పలానా యాంగిల్లో కొడితే అక్కడ పేలిపోద్ది, కరెక్ట్గా అట్లా గురి చూసి కొడుతున్నారు.
కానీ ఇక్కడ
కానీ ఇరాన్కి అలా లేదు కదా. అందుకోసం ఇరాన్ ఏం చేస్తుంది తెలుసా? మీరు అన్నారు చూడండి, హాస్పిటల్ మీద వీటి మీద ప్రజావాసాల మీద కొట్టేస్తుంది ఇరాన్. దిక్కు తోచట్ల ఇరాన్కి, ఏం చేయాలి?
అవును, అంటే వీళ్ళేమో మీ ఇంతకుముందు మీరు చెప్పినట్టు సైనిక స్థావరాల మీద, అణ్వస్త్ర తయారీ కేంద్రాల మీద, సైనిక స్థావరాల మీద, వీటి మీద దాడి చేస్తుంటే వీళ్ళేమో డైరెక్ట్ పౌరుల మీద వేస్తూ ఉన్నారు, ఆసుపత్రుల మీద వేస్తున్నారు, స్కూల్స్ మీద వేస్తున్నారంట.
దిక్కు తోచట్ల వాళ్ళకి. కానీ ఇక్కడ సైనిక సంపత్తి విషయంలో మీకు ఇరానే గొప్పగా కనపడుతుంది. సైనిక సంపత్తి ఆరు లక్షల మంది సైనికులు ఉన్నారు ఇరాన్కి. ఇజ్రాయెల్కి లక్షా డెబ్బై వేల మంది ఉన్నారు. కానీ ఒక్కోడు పది మందితో సమానం. కారణం ఏంటంటే అత్యాధునిక వెపన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర.
అవును.
వీళ్ళ దగ్గర పాతకాలం కాలం చెల్లిన వెపన్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర అత్యాధునిక వెపన్స్ ఉంటాయి. డబ్బులు ఉన్నాయి కదా, తెచ్చుకుంటున్నారు.
ఓకే.
వీళ్ళ దగ్గర డబ్బులు లేవు ఈ మధ్యకాలంలో, వీళ్ళ దగ్గర ఆయిల్ కూడా కొంటల్లా. సో వీళ్ళ పాత వెపన్స్ అయిపోయినాయి. సో ఈవెన్ దో ఉన్న వెపన్స్ అన్నింటినీ వాడి ఇరాను తన ఆత్మరక్షణార్థం ఊహించని రీతిలో ఇజ్రాయెల్ని దెబ్బకొట్టింది. ఇజ్రాయెల్కి ఎవ్రీ డే పదిహేడు వందల కోట్ల రూపాయలు, పదిహేడు వేల కోట్ల రూపాయలు యుద్ధం మీద ఖర్చు పెడతా ఉంది. సో ఇజ్రాయెల్ కూడా అన్వాయ ఆయుధాలు అయిపోయినాయి ఇజ్రాయెల్ దగ్గర కూడా.
ఇజ్రాయెల్ ఒక రాత్రి కంటే సార్ రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుందంట ఓన్లీ గగనతల రక్షణ కోసమే.
అవును. సో ఇజ్రాయెల్ దగ్గర కూడా ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ అని గొప్పగా చెప్పుకునేవాళ్ళం ఒకప్పుడు.
అది చీల్చుకుంటూ వస్తుంది ఇప్పుడు.
ఐరన్ డోమ్ కూడా చేతులెత్తేసింది. ఐరన్ డోమ్ వల్ల కూడా కావట్ల ఆపట్ల కొట్టి పడేస్తున్నారు. ఊహించలా వాళ్ళు ఈ రకమైన దాడిని ఇజ్రాయెల్ ఊహించలా. ఇజ్రాయెల్ ఏమనుకుందంటే మన ఐరన్ డోమ్ మనల్ని కాపాడుతుంది, మనం వాళ్ళ మీద గురిపెట్టి కొట్టేస్తాము, నాలుగు రోజుల్లో వాళ్ళు మన కాళ్ళబేరానికి వస్తారు, అప్పుడు రాజీ కుదుర్చుకొని అణ్వాయుధ ఒప్పందం చేసేసుకుందాము అనేది ప్లాను.
ఓకే.
కానీ అది బెడిసి కొట్టింది. ఇరాను అనుకోని రీతిలో చెలరేగిపోవటం, జనావాసాల మీద కొట్టడం, హాస్పిటల్ మీద కొట్టడం, సో అదే సమయంలో ఐరన్ డోమ్ అనేది పనిచేయకపోవటం, ఇవన్నీ చూసిన తర్వాత ఇజ్రాయెల్ చేతులు ఎత్తేసింది ఒక రకంగా. బయటకి గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది కానీ అమెరికా జోక్యం చేసుకోకపోతే అయిపోయాం అన్నట్టుగా ఉంది ఇజ్రాయెల్ పని.
సరే, ఇప్పుడు కథ ఇప్పుడు క్లైమాక్స్కి చేరుకుంటున్న సమయంలో ఇక రేపో మాపో అమెరికా కూడా ఎంటర్ అయిపోతుందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. జీ సెవెన్ సమ్మిట్ నుంచి ట్రంప్ ఎప్పుడైతే హుటాహుటిన ఇజ్రాయెల్కి వచ్చేసాడో ఈ కథన రంగంలోకి దూకటానికే ఆయన వచ్చాడని చెప్పి చర్చ కూడా ఉంది. ఇప్పుడు అమెరికా నేరుగా యుద్ధ క్షేత్రంలోకి దిగి నేరుగా ఇరాన్ని అటాక్ చేసే పరిస్థితి ఉంటే తర్వాత పరిణామాలు ఎట్లా ఉంటాయి?
ఒకవేళ నేరుగా అమెరికా ఇరాన్ మీద దాడి చేసినా నేను అనుకోవటం రష్యా, చైనా, యెమెను ఈ దేశాలన్నీ వస్తాయని నేను అనుకోను. యెమెన్ కొంచెం ప్రత్యక్షంగా యెమెన్ మద్దతు ఇస్తుంది కానీ మిగతా పెద్ద దేశాలు వాళ్ళకి వారికి మద్దతుగా నిలబడతాయని కూడా ఎవరి దేశం వాళ్ళకి ముఖ్యం. ఇంతకు ముందులా లేదు, ఇంత ముందులా గుడ్డిగా గుడ్డిగా యుద్ధం చేసుకునే పరిస్థితి లేదు ఇవాళ.
అంటే మనమంతా ఒకటి, మన ఇరవై ఒక్క దేశ ఇరవై ఒక్క మిత్ర దేశాలతో ఒక ఆర్మీని కూడా ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారు.
ఆర్మీ ఏర్పాటు చేసుకుని ఏమున్నా కానీ ఒకవేళ ఇరాను ఇవాళ చేతులు ఎత్తేస్తే పరిస్థితి, అమెరికా వస్తే ఇరాను చేతులు ఎత్తేస్తుంది. అలా కాకుండా అమెరికా వస్తుంది కాబట్టి రష్యా, చైనాలు గనక ఇరాన్కు మద్దతు ఇస్తే అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం. అమెరికా ఒక్కటే కాదు, ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ ఇవన్నీ ఇది దేశాలన్నీ కూడా ఇజ్రాయెల్ వైపు నిలబడతాయి. సో ఆ వేళ చైనా, రష్యాలు అక్కడ నిలబడాలి. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే వాళ్ళు చాలా వేగంగా ఎదుగుతున్న ఎకానమీలో భారత భారతదేశం కూడా ఎందుకు యుద్ధం ఆపేసింది? వాళ్ళు మంది వేగంగా ఎదుగుతున్న ఎకానమీ మంది.
అవును, ఎందుకు?
ఈ పరిస్థితులు అనవసరంగా రచ్చ చేసుకొని మనము నెంబర్ త్రీకి వచ్చాం, నెంబర్ ఫోర్ ఫోర్ ఫోర్కి వచ్చాం ఇవాళ. త్రీకి టూకి వెళ్ళాల్సిన వాళ్ళం మనం. అలాంటి స్థితిలో మనం అనవసరంగా యుద్ధం వల్ల మనం ఆర్థికంగా చితికిపోవడం అవసరం లేదని చెప్పేసి రాజీ ఫార్ములాకి ఓకే అన్నాం మనం.
అవును అవును
కానీ ఇవాళ చైనా కూడా అదే పరిస్థితి.
అవును
బయటికి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తే మీరు అక్కడ మేము వస్తాం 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 అంటే, కానీ పరోక్షంగా మాత్రం వాళ్ళకి ఆయుధ సంపత్తిని ఇస్తాయి. పరోక్షంగా రష్యా కానీ చైనా కానీ ఆయుధ సంపత్తిని ఇస్తాయి, అంతవరకే
అవును. ఇప్పుడు రష్యా కూడా ఇప్పుడు ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతుందిగా వార్తలు.
అంతవరకే తప్ప ప్రత్యక్ష యుద్ధానికి రాలేవు.
ఓకే
వస్తే వాళ్ళ దేశ ప్రజలే వాళ్ళని వ్యతిరేకించే పరిస్థితి కనబడుతుంది.
ఓకే.
సో ఆ దేశం వాళ్ళిద్దరు యుద్ధం చేసుకుంటుంటే మీరు వెళ్ళి వెళ్తే మన దేశాన్ని ఎందుకు నాశనం చేస్తున్నారు అనే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రత్యక్షంగా యుద్ధానికి దారి తీసే పరిస్థితులు లేవు. పరోక్షంగా వాళ్ళు వెపన్స్ అయితే ఇస్తున్నారు. ఇప్పటికే చైనా ఈ పెద్ద పెద్ద విమానాల్లో క్వశ్చన్ చేస్తున్నారు.
సో అమెరికా జోక్యాన్ని కూడా క్వశ్చన్ చేస్తున్నాడుగా పుతిన్ కూడా.
అదే మాటల యుద్ధం జరుగుతుంది, ప్రత్యక్ష యుద్ధం జరగదు. మాటల యుద్ధం మాత్రం బాగా జరుగుతుంది. డెఫినెట్గా ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయకపోయినా కొంచెం బెదిరిస్తూ ఉంటారు, రే మేము లేస్తే మనిషి కాదు అని చెప్పి బెదిరిస్తూ ఉంటారు. ఎందుకంటే
అంటే ఎప్పుడు క్లోజ్ అవుతుంది సార్ చాలా మంది అసలు సరిగ్గా.
అమెరికా దిగితే మూడు రోజులు, రెండు మూడు రోజులు అమెరికా ప్రత్యక్షంగా యుద్ధానికి దిగితే రెండు మూడు రోజుల్లో మడత పెట్టారు.
కానీ ఎవరు కూడా వీళ్ళిద్దరు ఇజ్రాయెల్ ఇరాన్ వెనకడుగు వేయట్లా, సై అంటే సై అంటున్నారు.
వెనకడు వేయట్లా, ఒకళ్ళ మీద ఒకళ్ళు వందల మిస్సైళ్లతో దాడి చేసుకుంటున్నారు. సో అదే ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, ఇర ఇజ్రాయెల్ ముందు ఇరాను మోకరిల్లుతుంది అనుకుంటే అది జరగల. ఇది ఇక్కడ ట్విస్ట్. ఇరాన్ అనేది ఇంత బలంగా ఫైట్ చేస్తుందని అనుకోలేదు ఎవరు.
ఓకే.
ఇవాళ ఇరాన్ అంత బలంగా ఫైట్ చేస్తుంది. ఇంకొక కీలకమైన అంశం, ఈ రెండు ప్రధానమైన అణ్వాయుధ స్థావరాల మీద దాడులు చేసేసాం, అయిపోయింది, రేడియేషన్ వచ్చేస్తుంది అనుకున్నారు. ఇక వాళ్ళు కాళ్ళబేరమే అనుకున్నారు. కానీ వాళ్ళు అట్టడుగున భూగర్భంలో శత్రు దుర్భేద్యంగా నిర్మించుకున్నారు. అవి అవి మామూలు బాంబులతోటి వాటిని పేల్చలేరు. కాబట్టి ఇరా ఇజ్రాయెల్ ఎన్ని బాంబులు వేసి కొట్టినా ఏం చేసినా అవేం కావు. అది అంతర్జాతీయ అణ్వస్త్ర సంఘం దాన్ని ధృవీకరించింది. ధృవీకరించిన తర్వాత ఇప్పుడు అమెరికా హుటాహుటిని వెళ్ళిపోయింది. దేనికంటే మరి వాళ్ళ అణ్వాయుధ స్థావరాన్ని దెబ్బ కొట్టకపోతే మనం ఏం చేసినట్టు కాదు. సో దాన్ని కొట్టాలి అంటే మనం ఒక మన దగ్గర మాత్రమే ఉంది వెపన్, వాళ్ళ దగ్గర మాత్రమే ఒక బంకర్ బస్టర్ వెపన్ ఉంది వాళ్ళ దగ్గర.
Okay.
Bomb, bunker buster bomb ఉంది వాళ్ళ దగ్గర. అది చాలా పెద్దది,
అంటే ఎంత లోపల బంకర్ ఉన్నా సరే చీల్చేస్తుంది అనమాట.
చీల్చి చంద్రం పదమూడు వేల ఆరు వందల కిలోలు ఉంటుంది అది.
అమ్మా.
పదమూడు వేల ఆరు వందల కిలోలు అది కేవలం ఒక అమెరికా వద్ద మాత్రమే ఉంది అది. ఆ పదమూడు వేల ఆరు వందల కిలోలని వెపన్ కూడా కావాలి కదా, మోసి ఆ బాంబుని అక్కడ తీసుకెళ్ళి కొట్టడానికి వెపన్ కావాలి కదా, ఆ వాహకం కావాలి కదా.
అవును, మోసు.
ఆ వాహకం కూడా వాళ్ళ దగ్గరే ఉంది. సో ఇజ్రాయెల్ దగ్గర లేదు. సో కాబట్టి అమెరికా రంగ
కానీ మీరు చెప్పిన ఆ బంకర్ బ్లాస్టర్ చూసి కూడా ఇరాన్ భయపడలేదు కదా.
భయపడట్లా. అంటే ఇరాన్కు ఒక నమ్మకం ఏంటంటే తెగించాం, ఎంతైనా తెగించాం కాబట్టి చావో రేవో తెగించాం, ఇప్పుడు వెనక్కి తగ్గితే మనకి ఇంకా భవిష్యత్తు లేదు.
అవును, చావో రేవో అని అంటున్నాడు ఖమేనీ.
సరే కొడితే ఏమవుతుంది, అంతర్జాతీయ మద్దతు ఉంది, అణుబాంబులు అయితే వేయరు ఆ నమ్మకం ఉంది.
ఓకే.
సో అంతర్జాతీయంగా మద్దతు ఉంది. రష్యా లేకపోతే చైనా లాంటి దేశాలు నేరుగా ప్రత్యక్షంగా యుద్ధం జరగకపోయినా మధ్యలో రాజీ ఫార్ములా కన్నా ఉపయోగపడతాయి కదా.
అవును
కాబట్టి సాధ్యమైనంత వరకు పోరాడదాం, కుదరకపోతే ఇక తప్పదు అని అనుకున్నాయి, పోరాడుతున్నాయి.
అవును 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 అవును
బహుశా నేను అనుకోవడం అమెరికా ప్రత్యక్షంగా జోక్యం చేసుకుంటే ఒక రెండు మూడు రోజుల్లో క్లోజ్ అవుతుంది. మరి లేదంటే ఇంకొన్ని రోజుల పాటు ఇలా వందల మిసైల్ వేసుకుంటూ ఉండడమే.
అవును. త్వరగా ఏదో ఒకటి ఎండ్ పాయింట్ వచ్చేసి కొంత సానుకూలంగా
is ఇజ్రాయిల్ కూడా నా దగ్గర వెపన్స్ అన్ని అయిపోయినాయి, సో అమెరికా మద్దతు ఇస్తే తప్ప ఏం చేయలేమనే పరిస్థితికి ఇజ్రాయెల్ కూడా చేరుకుంటుంది. డెఫినెట్గా రాబోయే వారంలో మొత్తం క్లోజ్ అవుద్దని నేను అనుకుంటున్నాను.
చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాలు మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.
Thank you.